బేబీ బేబీ, కలలు కంటున్నావా బేబీ? వయసొచ్చిన పిల్లకు పెళ్లి చెయ్యాలన్న ఆలోచన నాకు రాకపోవటం తండ్రిగా నా తప్పేనమ్మా. So so
అందుకేనమ్మా నీకు అద్భుతమైన సంబంధం చూసి పెట్టారు. బాబు Manoj.
Hi.
come on come on Manoj, come on. Well, is Mister Manoj America నుంచి ఉదయమే ఇండియాలో కాలు పెట్టాడు. జస్ట్ నీకో.
యా,
అమెరికాలో బోల్డంత ఆస్తుందట.
ఇండియాలో తరగనంత అంతస్తుంది.
కుర్రాడు అమెరికా చదువు చదువుకుంటున్నాడట.
ఓకే ఓకే, మిగతా విషయాలు మీరిద్దరు మాట్లాడుకోండి. Okay, best of luck. Come on come on.
how do you do?
Fine.
Shall I kiss you?
Shut up.
Oh, భయపడుతున్నావా? ఇది అమెరికన్ కల్చర్.
పెళ్ళాం కాని దాన్ని ముద్దు పెట్టుకోవాలని చూస్తే చెప్పు తీసుకుని కొట్టడం Indian culture.
You naughty girl. మనిద్దరికి మ్యారేజ్ కాబోతుంది కదా. Let's dance and kiss. Come on I say. Oh oh what is this uncle?
నీకంటే ముందు అది ఇంకొకడిని లవ్ ఆడింది బాబు. ఉన్న నిజం చెప్తున్నాను కదా.
Oh I see. ఆ గైతో నేను గేమ్ ఆడుకుంటా.
హలో, ఏమిటా రోడ్డు న్యూసెన్స్? అటు తప్పుకోండి. మర్యాదకి చెప్తే అర్థం కదా మీకు? అటు తప్పుకోండి.
No no ఏయ్ ఏయ్, నువ్వు డాక్టర్వి కాదు, నరరూప రాక్షసుడివి. నా ఒంటి మీద చెయ్యేస్తే నీ బాడీని ఇండియా బార్డర్ అవతల పడేలా చేస్తాను. రేయ్ ఏయ్ చెల్ ఏయ్ ఏయ్, నన్ను వదలండి, నన్ను వదలండి. వాణ్ణి
మీరు రండి సార్. పోలీసులు పిలవండి, నేను అరెస్ట్ చేస్తాను.
రమ్మన్రా. దేశభక్తుడి చేతికి సంకెళ్ళు వేయగల దమ్మున్న పోలీసు వాడెవడో రమ్మన్రా.
ఇలా రండి.
అది కాదయ్యా వాడు.
అతను అలా ఎందుకు రెచ్చిపోతున్నాడో మనకందరికీ తెలుసు. Please don't irritate him. మీరు రండి.
ఆవేశపడకండి ప్లీజ్, నా మాట వినండి.
ఆవేశం కాదు బాబు, ఈ హాస్పిటల్ గోడలు చూస్తే నాకు నిజం నీళ్లు గుర్తుకొస్తాయి. తప్పు చేసిన వాడిని ఇండియా బార్డర్ దాటించే వీరజవానుగా ఉన్న నేను గర్భవతిగా ఉన్న నా భార్యను చూసుకోవడానికి విశాఖపట్నం వచ్చాను. అర్రే లక్ష్మి, నువ్వు ఇప్పుడు ఈ బరువులు పోయి కూడా తెలుసా?
భలేవారండి. ఆరు నెలల తర్వాత మీరు ఇంటికొస్తే పచ్చడి మెతుకులు పెట్టమంటారా? మీకు వంట చేద్దామని.
నవ్వుతూ నువ్వు మాట్లాడే తీపి మాటలు వింటుంటే పచ్చడి మెతుకులైనా గొడ్డుకారమైనా ఒకటే నోయ్.
చాలే ఊరుకోండి. మీలాంటి మిలిటరీ వాళ్ళని చేసుకోవడం నాది తప్పు. పండక్కి పబ్బానికి వచ్చే మొగుడు ఒక మొగుడేనా?
తప్పు లక్ష్మి, అలా మాట్లాడు. ఎనభై నాలుగు కోట్ల మంది భారతీయులు గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోతున్నారంటే కొన్ని లక్షల మంది జవాన్లు నిద్రపోకుండా సరిహద్దుల్లో కాపలా కాస్తున్నందువల్లే.
సరదాగా అన్నానండి.
ఇదే మాట ఇంకెవరైనా అనుంటే ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టుండేవాడిని. లక్ష్మి, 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 పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
బెడ్ అడ్డం తిరిగినట్టుంది, వెంటనే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ కావాల్సిన బ్లడ్, డబ్బులు, మందులు మా సిస్టర్స్ ఇస్తారు, వెంటనే ఏర్పాటు చేసుకోండి.
అలాగే డాక్టర్.
డాక్టర్, మీ వైఫ్ లైన్లో ఉన్నారు.
ఓకే. హలో, ఏమిటి సంత?
మన హాస్పిటల్లో మొన్న ఆపరేషన్ చేసిన పేషెంట్ సడన్ గా మెలికలు తిరిగిపోతున్నాడండి.
వాట్? కొంపతీసి కడుపులో కత్తి వదిలేసి కుట్టేశారా?
నాకు భయంగా ఉందండి.
నువ్వేం కంగారు పడకు, నేను వెంటనే బయలుదేరొస్తున్నాను. లేకపోతే మన హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఏమండి, ఇదిగో మందులు, బ్లడ్ బాటిల్, త్వరగా ఆపరేషన్ ఏర్పాటు చేయించండి.
డాక్టర్ గారు బయటికి వెళ్ళారు, అక్కడ పెట్టండి.
బయటికి ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పేషెంట్ వదిలి ఎలా వెళ్ళారు?
ఇద్దరు పెళ్ళాలకు మొగుళ్ళలాగా రెండు హాస్పిటల్స్ డాక్టర్ అండి ఆయన. గవర్నమెంట్ జీతం కోసం ఇక్కడ, సొంత ఆదాయం కోసం ఆ ప్రైవేట్ హాస్పిటల్ను.
అయితే ఇంకో డాక్టర్ని అటెండ్ అవ్వమని చెప్పండి సార్, ప్లీజ్.
ఒక డాక్టర్ అటెండ్ అయిన కేసుకి ఇంకో డాక్టర్ రారండి, వచ్చే వరకు ఆగండి.
Lakshmi, Lakshmi, Lakshmi,
ఇంకా నేను బ్రతకనండి.
Lakshmi, please అలా మాట్లాడకు లక్ష్మి. నేను వెళ్ళి వేరే డాక్టర్ని తీసుకొస్తాను. డాక్టర్, డాక్టర్, నా భార్య కడుపులో బిడ్డ అడ్డం తిరిగి మృత్యుతో పోరాడుతుంది. ఒకసారి వచ్చోండి డాక్టర్.
సారీ, వేరే పేషెంట్ సీరియస్ గా ఉంది, అటెండ్ అవ్వాలి.
డాక్టర్, డాక్టర్,
ఆ ప్రెగ్నెంట్ లేడీ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది, త్వరగా రండి డాక్టర్.
కమాన్ పద.
మానవతా దృక్పథంతో ఆలోచించండి ప్లీజ్. మీరేనే రండి డాక్టర్, రండి.
వెళదాం పదండి.
సిస్టర్, నా భార్య లక్ష్మి.
ఆపరేషన్ తీసుకెళ్ళారు.
Oh thank God. Doctor hurry up. Doctor, నా భార్య.
సారీ మిస్టర్, మీ భార్య చనిపోయింది, డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేశాను.
Lakshmi, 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 Lakshmi.
లక్ష్మి, లక్ష్మి, నువ్వు బ్రతికి ఉన్నావు. డాక్టర్, నా భార్య బ్రతికి ఉంది. డాక్టర్, లక్ష్మి, నా భార్య బ్రతికే ఉంది. డాక్టర్, సిస్టర్, సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది. వెంటనే డాక్టర్ పిలవండి. నిజం సిస్టర్, నా మాట మీద నమ్మకం లేకపోతే వచ్చి చూడండి. రండి సిస్టర్, తొందరగా వచ్చి చూడండి. రండి, చూడండి సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది, చూడండి.
మిస్టర్, మీరు అర్జెంటుగా ఇంజెక్షన్ తీసుకురండి. డాక్టర్, ఆ మిలిటరీ అతని వైఫ్ బతికే ఉంది.
What? Come on. My God, అతను అసలే మిలిటరీ మనిషి. బ్రతికున్న మనిషిని మార్చురీలోకి పంపానని కేసు పెడితే నా లైఫ్ ట్రబుల్లో పడిపోతుంది. చరిత్రలో మర్చిపోలేని భయంకరమైన డాక్టర్గా నా మీద ముద్ర పడిపోతుంది. అందుకే ఈ నిజం ఇక్కడే అంతమైపోవాలి.
డాక్టర్, ఇదిగో ఇంజెక్షన్. నా భార్యను బ్రతికించండి, బ్రతికించండి డాక్టర్.
నీకు బుద్ధి లేకపోతే మాకు బుద్ధి లేదనుకున్నావా? చచ్చిన శవానికి ప్రాణం పోసే డాక్టర్ ఇంకా పుట్టలేదు.
లక్ష్మి, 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 లక్ష్మి.
He's dead.
ఈ నిజం బయటకు వస్తే న్యాయస్థానం నిన్ను ఉరితీస్తుందన్న భయంతో నా భార్యను చంపావు.
నోర్మై, నువ్వేమన్నా మెంటలా?
Yes, I'm a mental, I'm a mental bastard. Hey! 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 రే డాక్టర్, ఇలాంటి వాళ్ళు ప్రజలు. ఏయ్! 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 నిన్ను ఏయ్!
వద్దు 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 వద్దు.
ఏయ్!